ప్రకాశం జిల్లా కొండేపి నియోజకవర్గం కామేపల్లి అగ్రహారానికి చెందిన తెలుగుదేశం పార్టీ కార్యకర్త తానికొండ వెంకట్రావు కుటుంబ సభ్యులకు ఈరోజు తూర్పు నాయుడుపాలెం గ్రామంలోని తన క్యాంప్ ఆఫీసు నందు మంత్రివర్యులు ఐదు లక్షల బీమా చెక్కును అందజేశారు. ఈ సందర్భంగా మంత్రివర్యులు డాక్టర్ బాలవీరాంజనేయ స్వామి మాట్లాడారు. కార్యకర్తలు కష్టాల్లో ఉన్నప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు, విద్యాశాఖ మంత్రి లోకేష్ అండగా నిలుస్తున్నారని చెప్పారు. దేశంలో ఏ రాజకీయ పార్టీకి లేని విధంగా టీడీపీ కార్యకర్తల సంక్షేమ నిధి ఏర్పాటు చేశామని చెప్పారు. ఈ సంక్షేమ నిధి ద్వారా కార్యకర్తల కుటుంబాలకు ఆర్థిక సహాయంతో పాటు వారి పిల్లలకు విద్యను కూడా అందిస్తున్నామని చెప్పారు. తమ కుటుంబానికి అండగా నిలిచిన సీఎం చంద్రబాబు నాయుడు, మంత్రులు నారా లోకేష్, డోలా బాలవీరాంజనేయ స్వామికి టీడీపీ కార్యకర్త వెంకట్రావు కుటుంబ సభ్యులు ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలిపారు.